Welcome to Mega Nine. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యానికి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి. రెండు రోజుల పాటు ఆయన్ని అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పి కూడాను వైద్యులు సూచించారు. ఏదైతే ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ సంబంధించి చైర్మన్ రమాకాంత్ పాండే ఆయనకి వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ పాండే ఏదైతే ఆ ఇండియా వైడ్గా కూడాను సర్జరీలు అంటే హార్ట్ సర్జరీలు చేయడంలో చాలా ఫేమస్గా కూడా ఆయన పేరుంది. అలాగే గతంలో విశ్వరూప్కి మాజీ మంత్రి విశ్వరూప్ కూడాను ఆయనే గుండె సంబంధమైన సమస్య వచ్చినప్పుడు కూడాను బైపాస్ సర్జరీ చేశారు. అలాగే ఇప్పుడు మాజీ మంత్రి కొడాలి నానికి కూడాను పాండే వైద్య చికిత్స అందించనున్నారు. అయితే ఇండియా వైడ్గా అత్యధిక సర్జరీలు సక్సెస్ఫుల్గా అంటే క్లిష్టమైన కేసుల్లో కూడాను ఆయన సక్సెస్ని సాధించిన రేటింగ్ ఉన్న నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఇన్స్టిట్యూట్ని సూచించారని, పాండే అయితే కొడాలి నానికి సర్జరీకి సక్సెస్ అవుద్దని చెప్పి కూడాను వారి కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాత వారందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవటం, ఆయన్ని ముంబైకి షిఫ్ట్ చేయటం కూడా జరిగింది. నిన్న ఆయన ముంబై వెళ్ళారు. అయితే ముంబై వెళ్ళిన తర్వాత ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా ముగ్గురు డాక్టర్ల బృందం ఆయనతో పాటు ఎయిర్ అంబులెన్స్లో వెళ్ళటం జరిగింది. అయితే ప్రస్తుతం పాండే ఎవరైతే ఏషియన్ ఇన్స్టిట్యూట్ హార్ట్కి సంబంధించిన చైర్మన్ ఉన్నారో ఆయన కొడాలి నానికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. రెండు రోజులు అబ్జర్వేషన్ తర్వాత మూడో రోజు అంటే ఇవాళ రేపు కాకుండా మూడో తారీఖు మూడు నాలుగో తారీఖున ఆయనకి ఖచ్చితంగా బైపాస్ సర్జరీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఆయన పరిస్థితి ఎలా ఉంది అనే విషయం మీద ఆయన సన్నిహితులతో మనం మాట్లాడటం జరిగింది. ఎవరైతే దుక్కిపాటి శశిభూషణ్ కానీ రాంప్రసాద్ కానీ తదితరులు కూడా మనం మాట్లాడటం జరిగింది. ప్రస్తుతానికి ఆయన చాలా చలాగ్గా ఉన్నారు, బాగా ఉన్నారని చెప్తున్నారు. అయితే కొడాలి నాని చాలా మొండి వ్యక్తి, ఎంతటి సమస్య ఉన్నా సరే చాలా లైట్గా తీసుకునే వ్యక్తి కాబట్టి ఇంత సమస్య వచ్చింది. ఆరోగ్య విషయంలో కూడాను ఆయన శ్రద్ధ తీసుకోకపోవడం వల్లే ఈ సమస్యకు కారణం అని చెప్పి కూడాను ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరి పక్కన గుడివాడలో కొడాలి నాని ఆరోగ్యం త్వరగా మెరుగోవాలని అటు గుడివాడ వినాయక స్వామి టెంపుల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా నాని హార్ట్ బైపాస్ సర్జరీ విజయవంతం చేసుకుని తిరిగి గుడివాడ రావాలని కూడా కోరుకుంటున్నారు. అయితే కాకుండా ఏదైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొడాలి నాని ఆరోగ్యం పైన వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా దృష్టి సారించింది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కాకుండా మిగతా వారందరూ కూడాను నాని ఆరోగ్యం సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటున్నారు. ఈరోజు కొంతమంది ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది. ఆ వారిలో పేర్ని నాని అలాగే తలశిల రఘురాం తదితరులు కూడాను నాని కోసం అటు ముంబై వెళ్ళే అవకాశం ఉంది. ముంబైలో ఆపరేషన్ అనంతరం కూడాను వారు తిరిగి వచ్చే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద కూడాను మంచి స్పోక్ పర్సన్గా వైఎస్ఆర్సీపీలో మంచి పేరున్న మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి పైన ఇటు టీడీపీలో కూడాను సెటైర్లు వేస్తున్నారు. కొంతమంది ఏదైతే కేసులకు భయపడి గుండె నొప్పులు కూడా వచ్చేస్తున్నాయని చెప్పి కూడాను మా మంత్రి నారా లోకేష్ కూడాను వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా సరే వార్తల్లో నిలిచే వ్యక్తిగా ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితిపై కూడాను ప్రస్తుతం వార్తల్లో నిలిచారు కొడాలి నాని. ఒక రెండు రోజులు అంటే నాలుగు కానీ ఐదు కానీ ఆయనకి సర్జరీ జరిగే అవకాశం ఉంది. మొత్తమే కూడాను ఆయన మెరుగైన ఆరోగ్యం కోసం ఆ, అన్ని రకాల ఆ, వసతులను వినియోగించుకొని అటు ఎప్పటికప్పుడు కూడాను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అటాచ్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా అప్డేట్ ఇస్తున్న నేపథ్యంలో ఒక మంచి సూచన చేశారు. పాండే ఎవరైతే Asian Health Institute chairman Pandey మంచి సక్సెస్ రేట్ ఉన్న నేపథ్యంలో కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి మీద కూడాను మంచి ఆ, జరిగే అవకాశం ఉంది. త్వరగా ఆయన కోలుకొని బయటకు వస్తారని చెప్పి కూడాను అందరూ ఆశిస్తున్నారు.